హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరొకసారి మన ఇంట్రెస్టింగ్ టాపిక్ కార్పొరేట్ లైఫ్ గురించి మాట్లాడుకుందాం. అందులో foremost important thing corporate truths versus corporate bakras. ఏంటి ట్రూత్ వర్సెస్ బక్రాస్ అంటున్నారు అనుకుంటున్నారా? నేను చెప్పబోయే టూ త్రీ పాయింట్స్ విని అవును ఇవి నిజాలే, కానీ అల్టిమేట్గా మనం బక్రాస్ అవుతున్నాము అని మీరు ఫిక్స్ అయిపోతారు ఖచ్చితంగా. ఇవన్నీ నేను ఎక్కడ కల్పితాలు కాదండి, ప్రతి ఒక్క లైఫ్లో ఎప్పుడో అప్పుడు ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ ఒకసారి రుచి చూసినవే. మీరు ఇవ ఈ వీడియో అంతా చూసిన తర్వాత అంటారు, అర్రే ఈవిడ చెప్పిన సినారియోస్ అన్నీ నా లైఫ్లో ఉన్నాయిరా అని కొంతమంది అనుకుంటే, ఈవిడ చెప్పిన సినారియోస్ అవునరా ఇది నాకు జరిగిందిరా, అవునా అవునే ఇది నా కంపెనీలో నాకు ఇదే అయ్యిందే అని మాత్రం ఖచ్చితంగా అనుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ టాపిక్, ఎప్పుడైనా ఒక ఎంప్లాయీకి లీవ్ అవసరమైతే because of their personal leave ఏదో ఒకటి. ఇప్పుడు మనిషి కన్నా తర్వాత కొన్ని ప్రివిలేజ్ లీవ్స్ ఉంటాయి. ఒక మనిషి కంపెనీ రూల్స్ ప్రకారం ఒక ఫిఫ్టీన్ లీవ్స్ పర్సనల్ లీవ్స్ వాడుకోవచ్చు ఇయర్ మొత్తానికి అనేవి ఉంటాయి కదా, ఎవరి కంపెనీ రూల్స్ ప్రకారం వాళ్ళది. సో ఏదైనా మంత్లో వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే మనకి ఏంటంటే కార్పొరేట్ లైఫ్లో లీవ్స్ అని స్టార్టింగే ప్లాన్ చేసేయమంటారు. ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్ లీవ్స్ ఉన్నాయనుకోండి, ఒక టెన్ లీవ్స్ని ముందుగానే ప్లాన్ చేయమంటారు, ఫైవ్ లీవ్స్ టెంటేటివ్ అంటే ఎమర్జెన్సీస్ ఎప్పుడైనా వస్తాయి కదా అని అంటారు. సో ఈ టెన్ లీవ్స్కి ఏం అనకపోవచ్చు, ఎందుకంటే ముందుగానే మనం ప్లాన్ చేస్తామంటే example mother birthday, father birthday, brother birthday, sister birthday, husband birthday ఇలాగేవో ఉంటాయి కదండి. ముందుగానే ఊహించుకొని ఒక టెన్ బ్లాక్ చేసుకుంటే ఇంకా ఫైవ్ టెంటేటివ్ ఉంటాయి కదండి. ఆ టెంటేటివ్ లీవ్స్కి ఎప్పుడైనా మనం వెళ్ళి మేనేజర్కి బాస్ ఇలాగా నెక్స్ట్ టూ డేస్ అంటే let us assume Thursday Friday అనుకుందాం, నెక్స్ట్ త్రీ టూ డేస్ నాకు కొంచెం లీవ్ కావాలి, అన్ఎక్స్పెక్టెడ్ లీవ్, నాకు ఇలాగ మా కజిన్ మ్యారేజ్ ఏదో ఒకటి కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అవుతుంటాయి కదండి, లీవ్ కావాలని అడిగారు అనుకుందాం. వెంటనే వచ్చే బాబు, అరే రే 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 నువ్వు లేకపోతే ఎలాగమ్మా, ప్రాసెస్ డిప్లాయ్మెంట్ అవుతున్నది, ప్రాసెస్ టెస్టింగ్ ఫేజ్లో ఉంది, ప్రాసెస్ ఇంకొకటి అవుతుంది ఇంకొకటి అవుతుంది ఏదో అవుతుంది ఇదే అవుతుంది అని చెప్పి నువ్వు లేకపోతే అస్సలు ప్రా ఆ స్టెప్పే మూవ్ ఫార్వర్డ్ అవ్వదమ్మా, మధ్యలో ఆగిపోతుంది, వీలైతే కొంచెం మేనేజ్ చేసుకొని కొంచెం చూసుకో అమ్మా, లీవ్ ఇంక తప్పదు అంటే నీ ఇష్టం, కాకపోతే నువ్వు లేకపోతే అస్సలు అవ్వదు ప్రాసెస్, వర్క్ అంతా ఆగిపోతుంది అని చెప్పి మనల్ని కన్విన్స్ చేసి సరే నేను ఏదో మేనేజ్ చేసుకుంటాను సార్ పర్వాలేదులే అని చెప్పింది ట్రూత్ని అల్టిమేట్గా అదే అప్రైజల్ టైంలోకి వచ్చిన తర్వాత ఏం చేసావు నువ్వు?
డిప్లాయ్మెంట్ టైంలో అసలు ఏమైనా వర్క్ చేసావా నువ్వు? ఎక్కడైనా నీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా? ప్రాసెస్ని అంత అంతలా రన్ చేస్తుంటే నేను నువ్వు ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయ్యావు అసలు? ఏమైనా సపోర్ట్ చేసావా నీకు అప్రైజల్ ఇవ్వడానికి? సో నీకు యావరేజ్ అప్రైజల్, నీ రేటింగ్ జస్ట్ జస్ట్ యావరేజ్. అంటే నువ్వు లేకపోతే ప్రాసెస్ డిప్లాయ్మెంట్ కానీ, ప్రాసెస్ ట్రైనింగ్ కానీ, లేకపోతే ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్ కానీ ఆగిపోయేంతలాగా లీవ్ని ఆపు చేసే నువ్వు అల్టిమేట్గా అప్రైజల్ టైం వచ్చేటప్పటికి బక్రాన్ చేసావుగా. జరిగే ఉంటుందా మీ అందరిలో ఇలాంటి విషయం? ఇక రెండోది, ఏమీ ఉండదు, జస్ట్ క్యాజువల్గా ఎప్పుడైనా మనం జనరల్గా ఏ ఏ మనిషి అయినా సరే ఒక పొగడతను కోరుకుంటారు, ఒక ఇలా నువ్వు బాగా చేసావు అంటే ఒక హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. ఇలా ఉండి గొడ్డులాగా, నిజం చెప్తున్నాను, గొడ్డులాగా ఉదయం నుంచి ఆ రాత్రి వరకు, ఉదయం నుంచి లేకపోతే వాళ్ళ టైమింగ్స్ ప్రకారం అవనివ్వండి, ఏది అవనండి, బియాండ్ అవర్ కెపాసిటీ అవనివ్వండి, ఏది అవనండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పని చేసుకుంటూ వెళ్తుంటే కాల్స్లో అబ్బా పోనీ నా పేరు అందాక వాడుకుందాం, ఏదో నా వీడియో కాబట్టి, బా ఉషా లేకపోతే అస్సలు అవ్వదు, ఏం చేస్తుందండి, ఉదయం ప్రాసెస్ పట్టుకుందంటే ఎండ్ అయ్యే వరకు వదలదు, one of the best employee, అసలు మేనేజర్ అయితే అసలు ఎంప్లాయీస్ అందరూ తన రిపోర్టీస్ అందరూ మంచి హ్యాపీ ఫీల్ అవుతారు, she has a very good managerial skills, అది ఇదని ఫుల్ పొగిడి లేనిపోని వర్క్లంతా ఇచ్చి కింద మీద మొత్తం పని చేయించుకుంటారు, అంత హ్యాపీగా ఉంటుంది. మనం కూడా అబ్బా నిజమే మనల్ని నమ్మి ఇస్తున్నారని, మానవ సహజం కదండి మనకి, అయ్యో మనల్ని నమ్మి వర్క్ ఇస్తున్నారంటే మనం చెయ్యాలి అంటే కార్పొరేట్ ఎథిక్స్ ఉన్నవాడు అని చెప్పి మనం వర్క్ చేసుకుంటూ బియాండ్ our capacity అయినా సరే జీతం తీసుకుంటున్నాం కదా, పని చేస్తే బాగుంటుంది, ఇలా నిజంగా కష్టపడి పని చేస్తే ఓ నెక్స్ట్ లెవెల్ వస్తుంది, ఇలా ఎంతో ఆలోచించుకొని మనం కూడా కెరియర్ గ్రోత్ ఆలోచిస్తాం కదండి. ఇలా ఆలోచించుకుని ఆలోచించుకుని మొత్తం డే ఇన్ డే అవుట్ అంతా కష్టపడి అన్నీ చేస్తుంటే అబ్బా ఇంకా కాల్స్లో పొగడని మేనేజర్ ఉండరు, పని చేస్తే అసలు ఇంకేమి అనరని మేనేజర్ అంతలా పొగుడుతూ ఉంటారు. నెక్స్ట్ మేనేజర్ నువ్వే అన్నంత స్టేజ్లో ఒక భ్రమలో ఉంటాం. ఇంటర్వ్యూస్ వస్తాయి, రోల్స్ రిలీజ్ అవుతాయి, ఇంటర్వ్యూ అప్లై చేయమంటారు, బా అయితే సరేలే ఇంతలా కష్టపడుతున్నందుకు మేనేజర్ కూడా గుర్తిస్తున్నందుకు మనకే నెక్స్ట్ ఇంక ప్రమోషన్ అని అనుకుంటాం. అల్టిమేట్గా ఇంటర్వ్యూస్ అయిపోతాయి, రోల్స్ అన్నీ అయిపోయి రిలీజ్ అయితే ఇంటర్వ్యూ రిజల్ట్స్ వస్తాయి. X Y Z employee got through, వాళ్ళకు వచ్చింది మేనేజర్ రోలు, లేకపోతే ఏవీపీ రోలు, వీపీ రోలు. మరి ఇన్నాళ్ళు నువ్వు చేసే పనులన్నీ ఆ ఎక్స్కి ఇవ్వచ్చు కదా, ఆ వైకి ఇవ్వచ్చు కదా, ఆ జడ్డుకి ఇవ్వచ్చు కదా. వెర్రి వెధవలా ఇక్కడ మనం పనిచేసే ఈ ఉష ఎంత పని చేయించుకుంటారంటే అంత పని చేయించుకుంటారు. మళ్ళీ ఏమైనా అంటే జనరల్గా నేను చాలా మంది దగ్గర విన్నాను ఏంటంటే, ఇంటర్వ్యూ ఫీడ్బ్యాక్స్ ఇస్తారు కదండి, బా Usha you are the best employee, you are one of the best employee I never ever saw, but that fifteen minutes of interview matters a lot కదండి, that thirty minutes of the interview matters a lot కదండి. ఇదో డైలాగ్ చెప్తారు. నిజంగా fifteen thirty minutes matters a lot తోటే నువ్వు పనులన్నీ చేసేసుకుంటున్నావా? కంపేర్ చేస్తే నిజంగా ప్రమోట్ అయిన వాళ్ళకి మనకి ఏంటి డిఫరెన్స్ అని నిజంగా ఒక క్వశ్చన్ అడిగితే, వాళ్ళు ఏం ఎక్కువ చేస్తారు నేను ఏం తక్కువ చేశానని అడగడిగితే, ఈ ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్ కోసం నేను నిజంగా బయట అప్లై చేసే త్రూ అయ్యి వెళ్ళిపోతే ఇంత సిన్సియర్గా చేసే ఎంప్లాయీ దొరకదు కదండి. అంటే నువ్వు ముందు చెప్పే ట్రూత్స్ ఎందుకు ఫైనల్గా బక్రా చేస్తున్నావు? చూసారండి ఇలాంటి సినారియోస్ అన్నీ చూసారా? ఇలాంటి చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి, మళ్ళీ సేమ్ నేను ఏది చెప్పినా ఒక ట్రూత్ ముందు ఉంటుంది, దాని ఫైనల్గా అప్రైజల్ టైంకి ఏమీ ఉండదు. చెప్తారు ఒక ఎంప్లాయీని అదే పనిగా పొగుడుతారు, బా ఈ ఎంప్లాయీ చేసే వర్క్ ఇంకెవ్వరూ చేయలేరు, she is the hard worker, అయితే he is the core team member in the entire process, అది ఇది అని అందరి ముందు పొగిడి పొగిడి పొగిడితే ప్రజలందరూ అనుకుంటారు, ఎంప్లాయీస్ అందరూ బా ఇంకేమి ఆ ఎక్స్కి వన్ ఆఫ్ the top రేటింగా, ఉషకి one of the best రేటింగా, లేకపోతే ఒక శిరీషకి one of the best top employee అని ఇస్తారు అనుకుంటాం. అల్టిమేట్గా చివరికి వచ్చే అప్రైజల్ టైంకి అందరికీ ఇచ్చే ఆ యావరేజ్ రేటింగ్లో ఇస్తారండి. వాళ్ళకి ఇచ్చుకోవాల్సిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకుంటారు. మరి ఇదంతా ఎందుకు, ఒక పాలిటిక్స్ ప్లే చేయడం ఎందుకు? ఇలా చేస్తే నిజంగా ఒక truth and hard working employee miss అవ్వరా అండి? మీరు అనుకోవచ్చు, ఈవిడ కాకపోతే ఆవిడ, వాడు కాకపోతే ఇంకో గోనుకిసుకో గొట్టంగాడని. కానీ నువ్వు ట్రస్ట్ని పోగొట్టుకుంటున్నావు కదా. ఇన్నాళ్ళు నేను కష్టపడిన ఒక ఎంప్లాయీని నిజంగా అదే ఎంప్లాయీని నువ్వు మళ్ళీ తీసుకురాగలవా? తయారు చేయొచ్చేమో, but it will take time for three to four years or two years minimum or at least one year. ఇలా ఎంప్లాయీ ఇలా వెళ్ళిపోగానే వచ్చే ఎంప్లాయీ ఇంత డెడికేటెడ్గా చేయరు కదండి. అలాగని నేను మీరు అనొచ్చు, అంటే బాగా చేసిన వాళ్ళందరికీ ఇంటర్వ్యూస్కి ఇచ్చేయాలని కాదు. చూ ఆలోచించండి, ఇంత పని చేసిన వాళ్ళకి ఆ fifteen minutes matters a lot అనుకుంటే, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ మ్యాటర్స్ లాట్ అనుకుంటే నీ దగ్గర ఎందుకు ఆ బయట ఫిఫ్టీన్ మినిట్స్ చూపించుకుంటే మంచి పొజిషన్స్ వస్తాయి, మంచి హైక్స్ వస్తాయి. కానీ ఇక్కడ నీ కోసం పనిచేసి నిన్ను మన కంపెనీని మనం ఇంప్రూవ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి నువ్వు అల్టిమేట్గా గుడ్డు సున్నా చూపిస్తే ఏ ఎంప్లాయీ ఉండరండి. ఇవన్నీ కార్పొరేట్ రూల్సే కదండి, అల్టిమేట్గా bakras అవుతున్నారు కదండి. నేనైతే చాలా చూశానండి ఇలాంటివి. మీలో ఎంతమంది అవునండి లీవ్స్ కానీ ఏదైనా పని చెప్తే నువ్వు లేకపోతే జరగదు అని అనేవాళ్ళు అప్రైజల్కి వచ్చినప్పుడు ఏం చేసావని అడుగుతారు. అలాగే నువ్వే వన్ ఆఫ్ the best మేనేజర్గా ఉంటావు అని అన్నవాళ్ళు నిజంగా మేనేజర్లు వచ్చినా ఏమీ ఇవ్వని వాళ్ళు ఎంతమంది ఉన్నారో, మీలో ఎంతమంది ఇలాంటి సఫర్ అయ్యారో పెద్ద ప్లీజ్ కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.